kashi కేవలం ఒక నగరం కాదు, అది ఒక విశ్వయంత్రం.
kashi ఇది కేవలం ఒక నగరం కాదు, ఇది ఒక అద్భుతమైన కాస్మిక్ మెషిన్.
ఈ ప్రపంచానికి టెలిస్కోప్ అందకముందే మన పూర్వీకులు ఇక్కడి ఆలయాలను నక్షత్రాలకు అనుగుణంగా నిర్మించారు. ఇక్కడ ఉన్న 72 ప్రధాన ఆలయాలు మామూలు కట్టడాలు కాదు. అవి విశ్వం నుండి శక్తిని గ్రహించే పవర్ స్టేషన్లు.
పురాణాల ప్రకారం ఈ మొత్తం నగరం సాక్షాత్తు ఆ పరమశివుడి త్రిశూలం మీద నిలిచి ఉంది.
కొన్ని నిర్మాణాలు సూర్యోదయం, సూర్యాస్తమయ దిశలతో సరిపోతున్నట్టు పరిశోధకులు గమనించారు.
ఇది శాస్త్రం అని నిరూపించబడలేదు, కానీ యాదృచ్ఛికమా అనే ప్రశ్న మాత్రం మిగిలే ఉంది.
ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, మానవుని శక్తిని విశ్వంతో అనుసంధానించే ఒక గొప్ప ఇంజనీరింగ్ అద్భుతం. మన చరిత్ర మనం అనుకునే దానికంటే చాలా లోతైనది.
ఇలాంటి మరిన్ని రహస్యాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.